రాష్ట్ర మంత్రి సీతక్క ములుగు జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దివాకర్తో కలిసి ముప్పై మూడు కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం మహిళా శిశు సంక్షేమ శాఖ రాయినిగూడెంలో ఏర్పాటు చేసిన పోషణ పక్షం కార్యక్రమంలో ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళలు, బాలబాలికల ఆరోగ్య రక్షణకు ప్రభుత్వం యాభై ఏడు రకాల ఆహార పదార్థాలను అందిస్తోందని తెలిపారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్ మాట్లాడుతూ పోషణ పక్షం సందర్భంగా గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారంపై అవగాహన కల్పించడం, సామూహిక శ్రీమంతాలు, అన్నప్రాసన లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. జిల్లా సంక్షేమ శాఖ అధికారి శిరీష మాట్లాడుతూ మహిళలకు అంగన్వాడీల ద్వారా పౌష్టికాహారం అందించడం ద్వారా ఆరోగ్య పరిరక్షణకు కృషి చేస్తున్నామని తెలిపారు.
లెక్క కరెక్ట్ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకు తెలుసు, గర్భిణీలు, బాలింతలు వాళ్ళలో ఎక్కువ రక్తహీనత ఉండి ప్రెగ్నెన్సీ అప్పుడు ప్రాబ్లం అయ్యి తర్వాత మన బిడ్డలు పుట్టే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండరు. కాబట్టి ఎక్కువ మా డిపార్ట్మెంట్ పౌష్టికాహారం మీద ఫోకస్ చేస్తూ పాలు, గుడ్డు అలాంటిది ఇస్తున్నారు. తర్వాత మన ప్రభుత్వం అదనంగా మనం టేక్ హోమ్ రేషన్ ప్లస్ పాలు, గుడ్డు అందరికీ ఇస్తున్నాం అనమాట. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చేదానికన్నా అదనంగా కూడా మనం ఇస్తున్నాము.
ఈరోజు మనము పోషణ పక్షం సందర్భంగా మనకి ఏప్రిల్ ఎయిత్ నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు రాయనిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా పోషణ పక్షం అంటే ఏమి? మనము పిల్లలకి మొదటి వెయ్యి రోజులు ఇంపార్టెంట్. అంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి మొదలుకొని పిల్లవాడికి రెండు సంవత్సరాలు పూర్తయ్యే వరకు పోషణ పక్షంలో మొదటి వెయ్యి రోజులపై ప్రాధాన్యతను దృష్టి సారించడం అనే విషయాన్ని కమ్యూనిటీకి తెలియజేస్తున్నాం. అంటే కడుపుతో ఉన్నప్పుడు ఏ విధమైన పౌష్టికాహారం తీసుకోవాలి, డెలివరీ అయిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పుట్టిన వెంటనే బిడ్డకు ముర్రుపాలు పట్టించడం, కేవలం ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే తాగించడము, ఆరు నెలల తర్వాత అదనపు పోషకాహారం ఏ విధంగా అందించాలని ఈరోజు మనం డిస్ప్లేలో చూపించడం జరిగింది.